Hi friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నా మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సండే లాగనమాట. సండే మార్నింగ్ అయితే షూట్ చేశానండి. ఇక్కడైతే ఇంకా ఈరోజైతే మా వారు మటన్ తీసుకొచ్చారనమాట. అందుకని చెప్పి ఇంక మసాలాలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అనమాట. ఈ పౌడర్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే చేసుకుంటానండి. కానీ అసలు అయిపోయిందనమాట, డబ్బాలో ఖాళీ అయిపోయిందండి. అందుకని చెప్పి ఇంక ఈ లోపు అయితే నేను చర్చికి అయితే రెడీ అయిపోయానండి. టిఫిన్ అయితే ఇంకా ఈ మధ్య టిఫిన్ అయితే ఏం చేయట్లేదండి. ఇంకా మామూలుగా పెరుగన్నమే తింటున్నాం అనమాట. ఇక్కడైతే ఇంకా నేను చర్చికి చర్చికి అయితే రెడీ అయ్యానండి. మాకు టైం వచ్చేసి నైన్ నుంచి ట్వెల్వ్ వరకు అనమాట. ఎందుకంటే ఎండాకాలం టైమింగ్స్ అయితే మారుస్తారండి. మామూలుగా అయితే వింటర్లో అలా అయితే మళ్ళీ టెన్ నుంచి వన్ వరకు ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఇంకా కర్రీ చేయడం అయితే కుదరలేదండి. అసలు నేను వీడియో కూడా ఏం షూట్ చేయలేదన్నమాట. లేవడమే లేటుగా లేచానండి సండే అని చెప్పి. ఇక్కడైతే ఇంకా వాటర్ పట్టుకొని బాటిల్కి వాటర్ పోసుకుంటున్నానండి. ఎందుకంటే వాటర్ ఉంటాయి అక్కడ, మనం మళ్ళీ మధ్యలో లేచి అటు ఇటు తిరగడం ఎందుకని చెప్పేసి నేను వాటర్ కూడా తీసుకెళ్తాను అనమాట. ఇక్కడైతే బ్యాగ్లో అయితే బైబిల్ ఇవన్నీ అయితే పెట్టుకుంటున్నానండి. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఎలా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నట్లయితే ఎవరైనా చర్చికి వెళ్ళే వాళ్ళు కనుక ఉంటే కింద కామెంట్ చేయండి, నేనైతే మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తానన్నమాట. చూసారా, మా ఇల్లు అయితే నేను ఏం సర్దలేదండి. వేరే అబ్బాయి అయితే వీడియో తీసాడనమాట. చూసారా, ఉల్టా పల్టా చేసి తీసాడండి. కిచెన్లో లైట్ ఆపుదామని చెప్పేసి తీయమని చెప్తుంటే వాడు ఇట్లా తీసాడనమాట. ఇక్కడైతే ఫైనల్గా అయితే ఇంకా రెడీ అయిపోయి వెళ్ళానండి. కిందికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా అబ్బాయే తీస్తున్నాడండి. స్కార్ఫ్ కూడా పెట్టుకొని వెళ్తున్నానండి. మా సైడ్ అయితే వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. ఈ రోజు అయితే వర్షం అయితే లేదండి. నిన్న శనివారం రోజు అయితే బాగా పడిందనమాట. ఇక్కడైతే ఇంకా డోర్ తీస్తున్నాను, బయటికి వెళ్ళి మా వారికి చెప్తున్నానండి. మా వారైతే మటన్ కట్ చేస్తున్నారు అనమాట బయట అయితే. ఇంక నేనైతే ఈ లోపు రెడీ అయ్యి పక్కకి వెళ్ళి ఫస్ట్ బయటికి వెళ్ళాను అనమాట. వెళ్ళి లిఫ్ట్ అయితే నొక్కానండి. ఈ లోపు లిఫ్ట్ వచ్చేలోపు నేను స్లిప్పర్స్ వేసుకోవచ్చు అని చెప్పి అందుకని అనమాట. ఇంకా ఇంకా ఈరోజు అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంకా చర్చికి అయితే ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఇంక వెళ్ళి వచ్చిన తర్వాత సంగటి మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. కానీ రెండు అయిందనమాట, చాలా లేట్ అయిందండి. ఈరోజైతే కొత్త పాస్టర్ వచ్చాడనమాట. ఎప్పుడైనా మా హోమ్ టూర్ అయితే మీకు చూపిస్తానండి, ఎలా ఉంటుంది మేముండే ఇల్లు అవన్నీ అయితే మీకు చూపిస్తాను. మేము ఉండేదైతే ఇంకా అపార్ట్మెంట్లు అనమాట. ఇంకా లిఫ్ట్ అయితే అబ్బాయి వీడియో తీస్తున్నాడు కదా, మొబైల్ అయితే తీసుకుంటున్నానండి. బయటకు అయితే వచ్చేసానమాట. ఇక్కడ నుంచి అయితే వీడియో షూట్ చేయలేదు.
హల్లెలూయా, యెహోవా హల్లెలూయా యెహోవా.
ఇప్పుడే చర్చి నుండి అయితే ఇంటికి వచ్చానండి. టైం అయితే రెండున్నర అయిందనమాట. అందుకని చెప్పి ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మటన్ కర్రీ సంగటి అయితే ప్రిపేర్ చేయాలండి. చాలా ఆకలిగా ఉందన్నమాట. ఇప్పుడైతే కర్ర అంటే మటన్ కర్రీ అయితే చేసేసానండి. ఇంక ఇప్పుడైతే కుక్కర్లో అయితే రైస్ పెట్టాను అనమాట. ఒక గ్లాస్ రైస్ అయితే పెట్టానండి. కొన్ని వాటర్ పోస్తే చాలన్నమాట, బాగా మెత్తగా అయితే ఉడుకుతుందండి. కానీ నేను వాటర్ అయితే తక్కువ పోసాను అనమాట, అందుకని చెప్పి ఉడకలేదండి సరిగ్గా. ఇప్పుడైతే నేను కొంచెం రాగి పిండి అయితే వేస్తున్నానండి, మనకు అర్థమవుతుందన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుందండి రాగి సంగటి మటన్ కర్రీ అయితే. టైం అయితే చాలా టైం అయిందనమాట. ఇక్కడ మటన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయితే చాలా ఎక్కువ టైం అయిందండి. కొత్త పాస్టర్ వచ్చాడనమాట, అందుకని చెప్పి చాలా లేట్ అయిందండి. నేను వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కర్రీ అయితే వండానమాట. ఇంక ఇప్పుడైతే సంగటి అయితే పెట్టానండి. సంగటి అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. అంటే ఎప్పటి నుంచో అనిపిస్తుంది అనమాట సంగటి తినాలని చెప్పి, అందుకని చేస్తున్నానండి. సంగటి ఈజీనేనండి, ఏం లేదనమాట. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. రైస్ ఒక గ్లాస్ సారీ ఒక గ్లాస్ రైస్కి అయితే ఒక ఐదారు గ్లాసులు వాటర్ పోసుకొని మనం కుక్కర్లో పెట్టుకొని ఒక ఆరు ఏడు విజిల్స్ వస్తే చాలండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ రైస్కి అయితే రెండు కప్పులు రాగి పిండి అయితే తీసుకున్నానండి. ఇక్కడైతే సంగటి అయితే ఇంకా తిప్పామన్నమాట, గంటతోనే తిప్పామండి. ఇక్కడ మటన్ కర్రీ అయితే ఇంక అయిపోయిందనమాట. తినేసి పడుకోవడమేనండి, రెస్ట్ తీసుకోవాలి. మా ఎండలు అయితే మామూలుగా లేవన్నమాట. ఎవరైతే ఎవరు కూడా ఎండలు అయితే తిరగొద్దండి. చూసారా, అంటే కొంచెం మెదుపు లేదనమాట, సంగటి మెత్తగా ఏం లేదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching.